మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అందరికీ శుభాభివందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని మెండైన ఆశీర్వాదాలు మనందరికీ అనుగ్రహించబడును గాక. ఆమేన్. మత్తయి సువార్త 5వ అధ్యాయము 11వ వచనం చదువుకుందాం. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. దేవుడు చెప్తున్నాడు, నా నిమిత్తము మిమ్మల్ని జనులు హింసిస్తారు, నిందిస్తారు, చెడ్డ మాటలెల్లా పలుకుతారు. అలాంటప్పుడు మీరు ఆనందించండి, సంతోషించండి, పరలోకంలో ఫలము అధికమవుతుంది అని చెప్తున్నారు. శ్రమలనేవి సాధారణంగా పరిస్థితులను బట్టి వస్తాయి. మానవులు చేసుకున్నటువంటి అజ్ఞానపు పనుల వలన, అమాయక పనుల వలన రావచ్చు, లేదా ఇతరుల నుంచైనా కూడా రావచ్చు. ఈ హింసలు, దూషణలు సాధారణంగా వస్తూ ఉంటాయి. అయితే ప్రభువుని విశ్వసించటం వలన, ప్రభు కొరకు నిలబడటం వలన మనకి నిందలు, హింసలు గనక వస్తున్నట్లయితే మనం ఇంకా ధన్యులము అని ప్రభు చెప్తూ ఉన్నాడు. ధన్యుడు అని అంటే ఆనందించేవాడు అని అర్థం. చాలామందిని మనం గమనిస్తూ ఉన్నప్పుడు కష్టాల్లో కూడా సంతోషంగా గడుపుతూ ఉంటారు, ఆనందంగా కనపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళను చూసి మనం కష్టాలను మర్చిపోయేంత ఉన్నతమైన మానసిక స్థాయి నీకుంది, నువ్వెంత ధన్యుడవు, నువ్వెంత ధన్యురాలవు అని మనం అంటూ ఉంటాం. నిజంగా ఎట్టి పరిస్థితుల్లోనైనా కూడా, ఎలాంటి స్థితిగతులలో కూడా మనము ఆనందించటమే ధన్యకరమైనటువంటి జీవితము. అయితే మనకి హింసలు, నిందలు వస్తూ ఉన్న సమయంలో ఈ ఆనందించటం అనేది లేకపోతే సంతోషించటం అనేది అంత సులభంగా ఉండదు. మరి అలాంటి పరిస్థితుల్లో కూడా మనము ఆనందించాలి అని అంటే మనకి ఏదో ఒక మంచి వార్త అనేది మనకు ఉండాలి, మనకు వినబడాలి, లేదా మన గ్రహింపులో నిలవాలి. అప్పుడే మనం సంతోషించగలుగుతాం కష్టాల్లో, నష్టాల్లో కూడా. మరి మనకి అలాంటి సంతోషకరమైన వార్త ఏంటి అని అంటే ప్రభు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు, పరలోకమందు మీ ఫలము అధికమవుతుంది అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు. ఆ విషయాన్ని మనం గ్రహింపులో గనక ఉంచుకోగలిగినట్లయితే ఖచ్చితంగా మనము ధన్యకరమైన జీవితాన్ని జీవిస్తాము. ప్రభువును బట్టి మనం సంతోషిస్తున్నాము అని అంటే ప్రభువుకి ఎక్కువ విలువిస్తున్నాము అని అర్థం, ప్రభు వైపు చూస్తున్నాము అని అర్థం, ప్రభు మాటను బట్టి మనము ఆనందపడుతున్నాము, ధైర్యపడుతున్నాము అని అర్థం. అదే కష్టాల వైపు, నష్టాల వైపు చూస్తున్నాము అని అంటే కష్టాలను బట్టి భయపడుతున్నాము, వణుకుతున్నాము అని అర్థం. అలాంటి జీవితము ధన్యకరమైన జీవితం కాదు. వాక్యం ఏం తెలియపరుస్తుందంటే, శ్రమ దినమున కృంగిన ఎడల నీవు చేతకాని వాడివగుదువు అని సామెతల గ్రంథం తెలియపరుస్తుంది. ప్రియ దైవ జనాంగమా, మనము చేతగాని స్థితిలో ఉన్నప్పుడు మన జీవితము చాలా దుర్భరంగా అనిపిస్తుంది. సంతోషము, సమాధానం అనేది లేకుండా పోతుంది. ప్రభు చెప్పే ధన్యకరమైన జీవితము మనం జీవించాలి. చేతగాని వారిగా మనము ఉండకూడదు. ఈ శ్రమలు వచ్చినప్పుడు, ఈ నిందలు వస్తూ ఉన్నప్పుడు మనం ఎలా సంతోషంగా ఉండగలము అని అంటే అది కేవలము ప్రభు వైపు చూస్తూనే ఉండగలము. అది కేవలము ప్రభు వాక్యమును బట్టి ధైర్యం వహించడం వలనే మనము ఉండగలము. మరి హింసించువారు, నిందించువారు అనేకులు మరి మనల్ని గాయపరుస్తూ ఉంటారు. మరి వారి విషయం ఏంటి అని మనం ఆలోచించినప్పుడు ప్రియ దైవ జనాంగమా, ప్రభు చెప్తున్నాడు, పగదీర్చుట నా పని అని. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 30వ వచనంలో మనం చదువుతాం. సాధారణంగా మనల్ని నిందించిన వాళ్ళని కానీ, హింసించిన వాళ్ళని కానీ చూసినప్పుడు మనకి కోపం వస్తుంది, వారి మీద ద్వేషము కూడా కలుగుతుంది. అయితే అది ఆత్మీయుల లక్షణం కాదు అని ప్రభువు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే మిమ్మల్ని హింసించిన వారి కొరకు ప్రార్థించండి, మీ శత్రువుల కొరకు ప్రార్థించండి అని ప్రభు తెలియపరుస్తూ ఉన్నాడు. ఇది మనుషుల మధ్య ఐక్యతను, సమాధానాన్ని ఏర్పరిచేటటువంటి మాట అయి ఉన్నది. మనము ద్వేషిస్తూ, దూషిస్తూ అలాంటి జీవితంలో కనుక నిలబడగలిగినట్లయితే మనము ప్రభునందు ఆనందించు వారముగా కాక ఈ లోకమునందు ఆనందించు వారమై ఉంటాము. అది ధన్యకరమైన జీవితము కాదు. Christ ను నమ్మిన వారు అని చులకనగా మాట్లాడినా, నిందించిన, వాళ్ళ గురించి చెడ్డ మాటలు పలికిన అలాంటి సమయంలో మనము సంతోషించాలి, ఆనందించాలి. మనుషుల మనసుల్లో మనకి గౌరవం లేకపోవచ్చు, కానీ పరలోకంలో మనకి ఫలము మాత్రము అధికమవుతుంది అనేది సత్యము. ఆ యొక్క ఫలాన్ని చూసి మనము ఆనందించాలి. అంతకంటే మనకు కావాల్సింది మరొకటి లేదు. కనుక ప్రియ దైవ జనాంగమా, శ్రమల్లో, నిందల్లో ఆనందించాలి. ఇది యేసు ప్రభు వారు మనకి చూపించినటువంటి మార్గమై ఉన్నది. ఆయనను అనేకులు హింసించారు, నిందించారు, దూషించారు, హేళన చేశారు, అవమానించారు. ఆయనే ఓర్చుకున్నాడు, సహించాడు, భరించాడు, మనందరి కొరకు ప్రాణం పెట్టాడు. అలా నిందించిన వారందరి కొరకు, ఆయన మీద చెడ్డ మాటలు పలికిన వారందరి కొరకు కూడా ఆయన ప్రాణము పెట్టి ఉన్నారు. ఆయనే మనకు మాదిరి. అట్టి జీవితము మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.